Hello friends, welcome to our channel. Mega prince Varun Tej హీరోగా దర్శకుడు కరుణ్ కుమార్ తెరకెక్కించిన లేటెస్ట్ మూవీ మట్కా. ఓ గ్యాంగ్స్టర్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో మనము చూద్దాం. మనం కథలోకి వెళ్తే, స్వాతంత్ర్యం వచ్చిన పదేళ్ళ తర్వాత అప్పటి వైజాగ్ పట్టణానికి వాసు అంటే వరుణ్ తేజ్ తన చిన్న వయసులోనే తన తల్లితో వలస వస్తాడు. అక్కడ నుండి వాసు జీవితం ఎలా టర్న్ అయింది, అలాగే అక్కడ లోకల్గా పవర్ఫుల్ వ్యక్తులు కేబీ అంటే జాన్ విజయ్, అలాగే నాని కిషోర్ కుమార్ జైలు ఎలా తన లైఫ్లోకి వస్తారు, ఈ క్రమంలో వాసు ఎలా ఎదుగుతాడు, తను కనిపెట్టిన మట్కా జూదం మూలాన ఏం జరిగింది అనేది తెలియాలంటే మనము ఈ మట్కా మూవీ చూడవలసింది. ఇందులో మనం ప్లస్ పాయింట్స్ మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ సినిమాలో మనము ముందు మాట్లాడుకోవాల్సింది వరుణ్ గురించి అని చెప్పాలి. తన తన ఫిల్మోగ్రఫీలో పలు సినిమాల ఫలితంతో సంబంధం లేకుండా నటుడుగా భిన్నమైన షేడ్ చేస్తూ వచ్చాడు. అలాగా మట్కాలో కూడా తనలోని పర్సనాలిటీని కనబరిచాడు. మొత్తం మూడు షేడ్స్లో వరుణ్ తేజ్ ప్రదర్శించిన నటన బాగుంది. మూడు షేడ్స్కి తగ్గట్టుగా బాడీ లాంగ్వేజ్, మాట తీరు ఆకట్టుకుంటాయి మనల్ని. ఇంకా తన కూతురుతో సింగిల్ టేక్ సీన్ని వరుణ్ తేజ్ మంచి ఎమోషన్స్తో పండించాడు. అలాగే హీరోయిన్ మీనాక్షి చౌదరి తన రోల్లో సూట్ అయ్యింది. ఇద్దరు నడుమ కొన్ని సీన్స్ బాగున్నాయి. అలాగే ఇతర నటీనటులు నవీన్ చంద్ర, రవిశంకర్, సలోని తదితరులు డీసెంట్ పెర్ఫా పెర్ఫార్మెన్స్లు అందించారు. ఇక నెగిటివ్ షేడ్లో కనిపించిన జాన్ విజయ్, కిషోర్ కుమార్లు తమ పాత్రలకు న్యాయం చేకూర్చారు. Special attraction Nora Fatehi song work మాత్రమే కాకుండా సినిమాలో కీలక పాత్రలో కనిపించి మనల్ని మెప్పిస్తుంది. ఇక సినిమాలో వరుణ్ రోల్ని దర్శకుడు తీర్చిన తీర్చిదిద్దిన విధానం చాలా బాగుంది. అలాగే తనపై కొన్ని సీన్స్ మంచి ఇంట్రెస్టింగ్గా కూడా అనిపిస్తాయి. క్లైమాక్స్లో ట్విస్టులు కూడా బాగుంటాయి. ఇంకా ఈ పిక్చర్కి మైనస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయంటే, ఈ సినిమాలో థీమ్ మనకి పర్వాలేదనిపిస్తుంది, కానీ స్టోరీ గడిచే కొద్దీ కొన్ని అంశాలు మనకి సాగతీస్తున్నట్లుగా అనిపిస్తాయి. ముఖ్యంగా ఇది సెకండ్ హాఫ్లో ఎక్కువగా అనిపిస్తుంది. వీటితో సినిమాలో కేవలము కొన్ని అంశాలు మాత్రమే ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలా ఉంటాయి. సినిమాలో అంతగా ఎంటర్టైన్మెంట్ కూడా లేకపోవడంతో ఒకటే సీరియస్ టోన్లో మూవీ సాగుతూ ఉంటుంది. పైగా డ్రామా కూడా ఈ గ్యాంగ్స్టర్ సినిమాలో ఎక్కువైనట్లు అనిపిస్తుంది. అలాగే మరీ ఎగ్జైట్ చేసే ఎలివేషన్స్ లేకపోవడం, సినిమాలో కొన్ని పాటల కారణంగా మరింత సాగదీసినట్టు ఫీలింగ్ కనిపిస్తూ ఉంటుంది.
పాటలు మనకి వినటానికి పర్వాలేదు కానీ ఒక ఫ్లోలో అవి అనవసరం అనిపిస్తుంది. అలాగే నటుడు జాన్ విజయ్ రోలు ఇంకాస్త బలంగా చూపించుంటే బాగుండేదని అనిపిస్తుంది. అలాగే క్లైమాక్స్ కూడా చాలా సింపుల్గా ఇచ్చేసినట్టుగా అనిపిస్తుంది. వీటితో మట్కా మా సినిమా మని మనకి మరీ అంత ఎగ్జైటింగ్గా అనిపించదు.